ఏమిటి మహాభారతం అంటే? ఒక మంచికి చెడుకు జరుగుతున్నటువంటి సంగ్రామమే మహాభారతం. ధర్మానికి అధర్మానికి జరుగుతున్నటువంటి సంగ్రామమే మహాభారతం. స్వార్థానికి పరమాత్మకు జరుగుతున్నటువంటి సంగ్రామమే మహాభారతం. మహా అంటే అనంతమైన, భారతం భా అంటే వెలుగు, రథం అంటే భారతం అంటే వెలుగులతో నిండి నడుస్తున్నటువంటి ఇప్పుడే జరుగుతున్నటువంటిది. ఇంతటి మహాభారతం మనము వింటున్నాం. ఎందుకు వింటున్నాం? మనలో స్వార్థం అనేటువంటిది ఒకటి ఉంది, పరమార్థ అనేటువంటిది కూడా ఒకటి ఉంది మన దేహములో. పరమాత్మ ఏ రూపంలో ఉన్నాడంటే ఆత్మ రూపంలో. స్వార్థం ఏ రూపంలో ఉన్నాడంటే షడ్వర్గాలు, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యం. ఈ ఆరు స్వార్థం లేదా అధర్మం. ఈ స్థాయిలో ఇవి ఉంటే దీనిపైన పరమాత్మ పోరాడుతున్నాడు. అంటే జ్ఞానాన్ని కలిగించటానికి మనస్సును అడ్డుపెట్టి ఇలాంటి అద్భుతమైనటువంటి మహాభారతాన్ని వినాలి అంటే ఎన్నో జన్మల జన్మల పుణ్యం చేసుకుంటే తప్ప మహాభారతం కానీ భాగవతం కానీ రామాయణం కానీ వినలేరు. పూర్వాజన్మ సుకృత ఫలం ఉంటే.